అమ్మాయిల మనసు దోచుకున్న రాజకుమారుడు Mahesh Babu టాలీవుడ్ ఇండస్ట్రీలో కొత్త రికార్డులను క్రియేట్ చేసిన పోకిరి బాక్సాఫీస్ వద్ద కలేజా చూపిస్తూ తనదైన దూకుడుతో రికార్డులను తిరగరాయడంతో నెంబర్ 1 నేనే అంటూ నిరూపించుకుంటున్న రియల్ శ్రీమంతుడు. విభిన్నమైన సినిమాలతో స్టైలిష్ యాక్షన్తో ప్రేక్షకులను అలరిస్తున్న ఈ సూపర్ స్టార్ బర్త్డే నేడు. 1979లో నీడా సినిమాతో బాలనటుడిగా తెరంగేట్రం చేసిన Mahesh Babu ఆ తర్వాత బాలనటుడిగా అనేక సినిమాల్లో నటించి మెప్పించాడు. 1999లో విడుదలైన రాజకుమారితో హీరోగా పరిచయం అయ్యాడు. తొలి సినిమా హిట్ కొట్టి అమ్మాయిలకు గిలిగింతలు పెట్టిన ఈ ఘట్టమనేని వారసుడు అనతి కాలంలోనే ఒక్కడు, మురారి, అతడు వంటి సూపర్ హిట్ మూవీస్లో నటించాడు. కానీ పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన పోకిరితో బాక్సాఫీస్కి కలెక్షన్ల రుచి చూపించి దర్శకులకు, నిర్మాతలకు మోస్ట్ వాంటెడ్ హీరో అయ్యాడు. ఇక సీనియర్ హీరో విక్టరీ వెంకటేష్తో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చిత్రంలో నటించి మల్టీ స్టారర్ మూవీస్కి బ్రాండ్ సెట్టర్గా నిలిచాడు. మహేష్ నమ్రతా శిరోద్కర్ను 2005లో వివాహం చేసుకున్నాడు. వీరిద్దరికీ ఒక బాబు, ఒక పాప ఉన్నారు. టాలీవుడ్ టాప్ హీరోగా అలరిస్తున్న ఈ సూపర్ స్టార్కు ఓవర్సీస్లో ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. అలాగే పలు వాణిజ్య సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తూ అక్కడ నెంబర్ 1 నేనే అంటున్నాడు ప్రిన్స్. విభిన్నమైన సినిమాలతో వైవిధ్యమైన పాత్రలతో అలరిస్తున్న Mahesh Babu 7 రాష్ట్ర నంది అవార్డులు, 5 ఫిలింఫేర్, 3 సైమా అవార్డులు అందుకున్నాడు. 40 ఏళ్లలోకి ఎంటర్ అవుతున్నా ఇంకా కాలేజీ కుర్రాడిలా తన చరిష్మాతో అలరిస్తున్నాడు. Mahesh Babu రానున్న రోజుల్లో మరిన్ని సూపర్ హిట్ సినిమాలతో ప్రేక్షకులను అలరించాలని కోరుకుంటూ మహేష్ బాబుకు మనం కూడా స్పెషల్ బర్త్డే విషెస్ని అందిద్దాం. చూస్తూ ఉండండి మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం టాప్ తెలుగు మీడియా.